పాపం చేస్తున్నాం చెప్పి ఎలా ఉంటుందో తెలుసా? వద్దు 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 అనుకుంటేనే చేస్తాం. చేసిన తర్వాత అనిపిస్తుంది ఎందుకు చేస్తాం అనిపిస్తుంది. చూడకూడదు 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 అనుకుంటాం, చూస్తాం. చూస్తే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అనవసరంగా చూసాను అంటది. మరి అప్పుడు ఎందుకు చూసావు? చూసేలా నేను రేపింది అది. చూసేలా చేస్తుంది, చేసేలా చేస్తుంది, చెడిపోయేలా చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవడు దానికి ఎవడు దానికి బలంగా దొరికేస్తాడో తెలుసా? ఎవడు వీక్గా ఉంటే వాళ్ళు దొరికేస్తారు. బైబిల్ చదవలేదనుకోండి దొరికేస్తారు, ప్రేయర్ లైఫ్ లేదనుకోండి దొరికేస్తారు. కేవలం ఆదివారపు అలవాటు చర్చగా మీరు వచ్చారనుకోండి ఈజీగా దొరుకుతారు. ఆ పాపానికి ఎవడు దొరకడంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు దేవునితో ఎవడైతే బలమైన సహవాసం కలిగి ఉంటారో వాడు దొరకడు. నేనైనా ఉన్నాను డైలీ ప్రసంగాలు చెప్పుకుంటూ ఇంకా అలా తిరుగుతూ, ఇంకా ఎప్పుడు నేను చెప్పేవాళ్ళగా ఉంటే, నేను ఎప్పుడు ఎవరిదే వినకుండా ఏ పుస్తకం చదవకుండా నేను కేవలం చెప్పే స్థితిలో ఉన్నాను అనుకోండి, ఖచ్చితంగా నాకు బైబిల్ స్టడీ లేకపోయినా ప్రేయర్ లైఫ్ లేకపోయినా ఖచ్చితంగా నేను ఎవరికి దొరుకుతాను తెలుసా? పాపానికి దొరుకుతాను. ఖచ్చితంగా దొరుకుతాం, ఖచ్చితంగా దొరికేస్తాం. ఒక స్పీకర్ అయినా దొరుకుతాడు, ఓ సంఘ పెద్ద అయినా దొరుకుతాడు. జీవితంలో నలభై యాభై ఏళ్ళు సేవ చేసినోడు కూడా వీక్గా దానికి కనబడితే దొరికేస్తారు. అది పట్టుకుంటుంది ఖచ్చితంగా, అది ఖచ్చితంగా పట్టుకుంటుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మీరు పాపానికి చెప్పండి దాసులుగా ఉండొద్దు, మీరు పాపానికి దాసులుగా ఉండొద్దు.